హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, చాలామంది రైతులు మనకు ఆంధ్ర నుంచి ఎక్కువ ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. అన్న, ఈ రెండవ స్ప్రే ఏం చేసుకోవాలి, మేము ఆల్రెడీ పెట్టి నెల రోజులైంది, 40 రోజులైంది చెప్పేసి చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు. అందుకోసం అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణలో కొద్దిగా వర్షాలు లేట్కు రావడంతో ఫస్ట్ స్ప్రే అయితే ఇప్పుడైతే చేస్తూ ఉన్నారు. అయితే ఫస్ట్ స్ప్రే గురించి వీడియో అయితే మనం చేయడం జరిగింది. సెకండ్ స్ప్రే కనుక చూసుకున్నట్లయితే సెకండ్ స్ప్రే గురించి ఎక్కువ ఆంధ్ర రైతులు అయితే ఫోన్ చేస్తూ ఉన్నారు. ఆంధ్ర అలాగే మనకు పాత మహబూబ్ నగర్లో కూడా స్టార్టింగ్లో వర్షాలు పడ్డాయి కాబట్టి అక్కడి నుంచి కూడా ఎక్కువ మంది రైతులు సెకండ్ స్ప్రే ఏం చేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో అయితే సెకండ్ స్ప్రే గురించి అయితే చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా సెకండ్ స్ప్రే అనేది ఎట్లా ఉంటుందంటే మనకు ఈ పేనుబంక కానీ, ఆ తర్వాత రసం పీల్చే పురుగులు అంటే దోమ కానీ ఎక్కువ అటాక్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మనకు గ్రోత్ కూడా ఈ స్టేజ్లో అవసరం ఉంటుంది కాబట్టి వాటి కోసం నంబర్ ఎక్ జోడి మందులు అయితే తేవడం జరిగింది మీకోసం. కాబట్టి ఖచ్చితంగా మీరైతే చివరి వరకు అయితే చూడండి. అయితే మనం లాస్ట్ ఇయర్ నుంచి ఇస్తూ ఉన్నాము allclear అని చెప్పేసి. allclear అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చింది. చాలామంది రైతులు, నంబర్ ఆఫ్ రైతులు వాడడం జరిగింది. చాలా మంచి రిజల్ట్ ఉంది అని చెప్పడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఏంటంటే మనకు వర్షాలు తక్కువ ఉండే, ఆ తర్వాత ఏంటంటే మనకు దిగుబడి అనేది చాలా తక్కువ వచ్చిందనమాట చాలామంది రైతులకు. అయితే మన మందులు వాడిన, అంటే మనం చెప్పిన మందులు వాడిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఎండింగ్లో కొద్దిగా వర్షాలు లేక కొద్దిగా మనకు దిగుబడి అయితే తగ్గిందనమాట. కానీ ఇప్పుడిప్పుడు మనకు వర్షాలు మంచిగా పడుతున్నాయి కాబట్టి ఈ స్టేజ్లో మనం మంచి మందులు కనుక కొట్టుకోగలిగితే, అంటే తక్కువ ధరలోనే మంచి మందులు కొట్టుకోగలిగితే మనకు సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మంచి గ్రోత్ వస్తుంది, మంచి బ్రాంచెస్ కూడా మంచిగా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ మందులు అయితే వాడుకోండి అనమాట. ఒకటైతే allclear అనమాట. allclear వచ్చేసి 250 ml అయితే వస్తుంది. ఒక బాటిల్ వచ్చేసి 250 ml వస్తుంది. అయితే ఇది మనకు ఇప్పుడు చిన్న స్టేజ్లో ఉంటే ఖచ్చితంగా ఎకరంన్నర వరకు అయితే వస్తుంది. అంటే ఎకరం నుంచి ఎకరంన్నర వరకు వస్తుంది. ఇంకా చిన్నగా ఉంటే 2 ఎకరాల వరకు కూడా వస్తుంది అనమాట. మనము స్ప్రే చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ ఇది వాస్తవం చెప్పాలంటే 250 ml వచ్చేసి ఎకరానికి డోస్ అన్నమాట ఇది. సో ఎకరానికి డోసు 250 ml అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది allclear అనే మందు. అయితే ఇది చాలా రకాల కంపెనీస్లో అయితే ఉన్నాయేమో కాబట్టి మీకు ఏదైతే డిస్ప్లే పైన ఇస్తున్న నంబర్కి 8074667405 అనే నంబర్కి మాత్రమే కాల్ చేస్తే మీరైతే మీకు ఒరిజినల్ allclear అయితే దొరుకుతుంది అన్నమాట. ఇక రకరకాల షాపులలో మీకు వేరే allclear అని చాలామంది నాకు ఫొటోస్ పెడతా ఉన్నారు, అవి కాదన్నమాట. ఇది మనం ఇచ్చే allclear వేరన్నమాట. కాబట్టి మీకు ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకైతే పంపించడం జరుగుతుంది. allclear అయితే ఒకటి ఖచ్చితంగా కొట్టుకోవాలి. ఈ allclear దేనికి పనిచేస్తుంది కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మనకు పేనుబంక అటాక్ అనేది పత్తిలో ఎక్కువగా ఉంటుంది. పేనుబంకతో ముడత వస్తుంది అనమాట. సో పేనుబంకకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, ముడతకు పనిచేస్తుంది, తెల్లదోమ పచ్చదోమకు కూడా చాలా అంటే చాలా సూపర్గా పనిచేస్తుంది అనమాట. సో ఈ నాలుగుటికి, ఆ తర్వాత త్రిప్స్ మైట్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆల్రౌండర్గా పనిచేస్తుంది. కాబట్టి దీనికి allclear అనే పేరు అయితే పెట్టడం జరిగింది. కాబట్టి చాలా అంటే చాలా సూపర్గా పనిచేస్తుంది. లాస్ట్ ఇయర్ వాడిన రైతుల యొక్క ఎక్స్పీరియన్స్ మీకైతే నేను లాస్ట్ గతంలో కూడా వీడియోస్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా వాటి యొక్క రిజల్ట్ ఎట్లా ఉందని చెప్పేసి వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. మనం ఒకటే క్వాలిటీ అయితే ఈ మెయింటైన్ అయితే చేస్తూ ఉన్నారు. మనం ఇచ్చే ఏదైతే కంపెనీ ఉందో చాలా మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. allclear ఖచ్చితంగా వాడుకోవాల్సిన విషయం అనమాట ఒకటి. ఇంకోటి దీంతో పాటు మనకు ఒక న్యూట్రిషన్స్ అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇందులో మనకు మైక్రో న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి కాబట్టి, ఎందుకంటే మైక్రో న్యూట్రిషన్స్ వాడుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు వర్షాలు కొన్ని ప్రాంతంలో కంటిన్యూగా పడుతున్నాయి, కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే అసలు వర్షాలు లేవు. దీంతో ఏమవుతుందంటే ఈ వర్షాలు ఎక్కువ ఆకులు ఎర్రగా మారుతాయి, వర్షాలు తక్కువ ఉన్నా కూడా హీట్ కూడా ఈ ఏదైతే న్యూట్రిషన్స్ లోపం వల్ల మనకు ఈ ఆకులు అనేవి ఎర్రగా మారుతున్నాయి. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ కూడా ఒకటే సొల్యూషన్ అనమాట, మైక్రో న్యూట్రిషన్స్ కొట్టుకోవడం అనమాట. సో దానికోసం మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనం ఇస్తున్న మైక్రో న్యూట్రిషన్స్ ఇస్తూ ఉన్నామో ఇది లీటర్ బాటిల్ అయితే వస్తుంది. ఇది 2 నుంచి 3 ఎకరాలకైతే చేసుకోవచ్చు. అంటే మనకు చూసుకున్నట్లయితే ఆ లీటర్ బాటిల్ వచ్చేసి 20 పంపుల వరకు అయితే అవుతాయి అనమాట. అంటే లీటర్ వచ్చేసి 20 పంపులకు అవుతుంది కాబట్టి మీకు 2 నుంచి 3 ఎకరాలకు అయితే వస్తుంది. సో చాలా తక్కువ కాస్ట్కి అయితే మీకైతే అందించడం అయితే జరుగుతుంది. సో ఈ రెండు కలిపి అయితే స్ప్రే అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ రెండుతో పాటు ఇప్పుడు వర్షాలు గిన పడతా ఉన్నాయి కాబట్టి మీరు ఏమైనా స్టిక్కర్ గిన యాడ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లైక్ అనమాట మేము సిలికాన్ స్టిక్కర్ మనకు 50-60 రూపాయలకు మీకు బయట ఎక్కడైనా దొరుకుతుంది. లేదంటే మన దగ్గర స్టిక్కర్ తీసుకోవాలంటే లీటర్ బాటిల్ ఉంటుంది అనమాట. లీటర్ వచ్చేసి మీరు ఒకసారి తీసుకుంటే మీకు సంవత్సరం మొత్తం వస్తుంది అనమాట. 1000 రూపాయలకు ఒక లీటర్ అయితే ఉంటుంది. సో అది ఒక లీటర్ బాటిల్ వచ్చేసి మనకు ఆ సంవత్సరం మొత్తం వస్తుంది అనమాట. 2-3 ఎకరాలు ఉన్నా కూడా మీకు 5-10 ఎకరాలు ఉన్నా కూడా లీటర్ అంటే 20 లీటర్ల పంపు ఏదైతే ఉందో దానికి 5 ml మాత్రమే పోసుకోవాల్సి ఉంటుంది. ఆ స్టిక్కర్ ఎట్లా పనిచేస్తుంది అంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనం ఇచ్చే స్టిక్కర్ ఏంటంటే సిలికాన్ ఇది స్ప్రెడ్డరు ప్లస్ స్టిక్కర్గా పనిచేస్తుంది అనమాట. అంటే మనము స్టిక్కర్ అతుక్కోవడం లెక్క పనిచేస్తే ఆ తర్వాత స్ప్రెడ్ కావడానికి కూడా పనిచేస్తుంది అనమాట. అంటే పైనుంచి ఏదైతే ఆకుల పైన పడితే కింది వరకు కూడా దిగుతుంది, మొదల వరకు కూడా దాని యొక్క మందు అనేది దిగుతుంది, వాటర్ అనేది దిగుతుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఇది కూడా కావాలనుకుంటే మీరైతే కాల్ చేసి తెప్పించుకోవచ్చు. లేదంటే మీకు బయట దొరికే ఏదైతే స్టిక్కర్ మామూలు స్టిక్కర్ వాడాలనుకుంటే అది కూడా వాడుకోవచ్చు, అది మీ ఆప్షన్ అనమాట. కానీ సెకండ్ స్ప్రేలు మీరైతే allclear తర్వాత న్యూట్రిషన్స్ ఈ రెండు అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ ఇయర్ ఎంతో మంది రైతులు వాడినారు, వాళ్ళ యొక్క దాని రిజల్ట్స్ తెలుసు కాబట్టి ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఇప్పటి నుంచి ఆర్డర్స్ అయితే చాలామంది తెచ్చుకొని పెట్టుకున్నారనమాట. సో ఇప్పుడు మీరు సెకండ్ స్ప్రే గిన చేసేది ఉంటే ముందుగానే తెచ్చుకొని పెట్టుకోండి. సో ఇదన్నమాట సెకండ్ స్ప్రే గురించి అయితే కంప్లీట్ మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతము మనకు ఫస్ట్ స్ప్రే అయితే చాలామంది రైతులు చేసుకుంటా ఉన్నారు. ఫస్ట్ స్ప్రేలో అయితే allclear తీసుకోవద్దని నేనైతే చెప్పడం జరిగింది. చాలామంది అదే ఫాలో అవుతూ ఉన్నారు. ఫస్ట్ స్ప్రే వీడియో కనుక చూడకపోతే మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది, ఆ వీడియో చూడండి. ఇంకా ఈ వీడియోని మీరు లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.